R S S నాయకుడు ఇంద్రేష్ కుమార్ నరేంద్ర మోదీ మీద విసురులు లేదా వ్యంగ్య బాణాలు విసిరాడని చాలా వార్తలు వచ్చాయి. అంటే రాముడిని పట్ల, రాముడి ముందు కూడా కొంచెం అహంకారంగా ప్రవర్తించిన వాళ్ళకి పాఠం నేర్పారు, రెండు వందల నలభై దగ్గర ఆగిపోయారని ఆయన అన్నారని. అంతకుముందు మోహన్ భగవత్ కూడా, ఆర్ఎస్ఎస్ అధినేత మోహన్ భగవత్ కూడా ఎన్నికల ప్రచారంలో మర్యాద అతిక్రమించారు అని ఆయన చేసినటువంటి వ్యాఖ్య. ఈ మర్యాద అతిక్రమించడం అన్నది ప్రచారంలో సాగినటువంటి దూషణలు వీటికే కాకుండా ఆర్ఎస్ఎస్ బీజేపీ మధ్య ఉండాల్సిన మర్యాదను కూడా అతిక్రమించారు అని ఆయన ఉద్దేశమని ఇవన్నీ వార్తలు వచ్చాయి. జేపీ నడ్డా ప్రస్తుత అధ్యక్షుడు, ఆయన మార్చి కొత్త అధ్యక్షుడిని పెడతారు, ఎవరిని ఏంటి ఇలాంటి రకరకాల ఊహాగానాలు ఉన్నా కానీ మేమేమి బీజేపీ ఆర్ఎస్ఎస్ మీద ఆధారపడి లేదు అని నడ్డా చెప్పినటువంటి మాట అది వాళ్ళకి మిగులు పడలేదు, అందుకనే అలా అన్నారు అని. అసలు మధ్యలోనే తగినన్ని సీట్లు ఆర్ఎస్ఎస్ నేపథ్యం ఉన్న వాళ్ళకి ఇవ్వకపోవడం వల్ల ఉత్తరప్రదేశ్లో సరిగ్గా ప్రచారం చేయలేదు, అందుకే దెబ్బతిన్నారని రకరకాల కథనాలు వచ్చాయి. నిజానికి ఇవన్నీ కూడా ఆర్ఎస్ఎస్ బీజేపీ ఎప్పుడు వ్యూహాత్మకంగా చేస్తూనే ఉంటారు. కొంచెం ఏదో దూరం అయినట్టు ఒక సంకేతం ఇవ్వడం, మళ్ళీ సర్దుకోవడం, ఇదంతా మామూలే. వాజ్పేయి ఉన్నప్పుడు కూడా జరిగింది. ఒకసారి అయితే మోదీ బృందం మొత్తం నాగ్పూర్ వెళ్ళి కూర్చొని వివరణలు ఇచ్చిన సందర్భం కూడా మనకు తెలుసు. కానీ ఆర్ఎస్ఎస్కు బీజేపీకి మధ్యలో ఏదో వచ్చింది. ఇంతలో ఈ ఇంద్రేష్ కుమార్ తీవ్రమైన వ్యాఖ్య చేయటం, ఇంకొకటేమో వాళ్ళ పత్రిక ఆర్గనైజర్లో రియాలిటీ చెక్ కావాలి, కొంచెం మరీ ఎక్కువ అంచనాలు వేసుకొని ఓవర్ కాన్ఫిడెంట్గా వెళ్ళిన వాళ్ళు వాస్తవాలతో పరిశీ పరిశీలించుకోవాలి అని ఒక వ్యా వ్యాసం రాయటం, ఇవన్నీ కూడా అసంతృప్తి ఉండొచ్చు. మోదీ పూర్తిగా ఆర్ఎస్ఎస్ ఎప్పటి నుంచో అనుసరిస్తున్న పద్ధతులను కొంచెం ఉల్లంఘించారు, వ్యక్తి ప్రాధాన్యత పెరిగిపోయింది, ఇది వాళ్ళకంతా మింగుడు పడలేదు అనేది మాట నిజమైనా మోడీ ఓట్ క్యాచర్గా ఉండి మూడుసార్లు తిరిగి అధికారంలోకి రావడం ఆర్ఎస్ఎస్కు పూర్తిగా ఆమోదయోగ్యమైన వాళ్ళు ఆహ్వానించేటటువంటి పరిణామమే. ఇంతకుముందు ఎప్పుడు జరగలేదు కదా. బట్ ముందు అధికారము తర్వాత అంత పట్టు ఉంటే కదా ఏదైనా చేయటం అన్న విషయంలో ఆర్ఎస్ఎస్ అధినేతలకు పూర్తి అవగాహన ఉంటుంది. కాకపోతే ఈ మాటలన్నీ వచ్చిన తర్వాత కొంచెం మళ్ళీ అధికార వ్యవస్థ కొంచెం ఇబ్బంది కాబట్టి మళ్ళీ కరెక్షన్ ప్రాసెస్ మొదలుపెట్టారు. ఇప్పుడు ఆ ఇంద్రేష్ కుమార్ దాన్ని చిన్న ట్విస్ట్ ఇస్తున్నాడు. రాముణ్ణి గౌరవించే బీజేపీకి సీట్లు వచ్చాయి, రాముణ్ణి ఖాతరు చేయని ఇండియా కూటమికి తక్కువ వచ్చాయి, అది నా ఉద్దేశం, మీరు అపార్థం చేసుకున్నారు అని. అలాగే మోహన్ భగవత్ అన్న మాట మోదీని గురించి కాదు, మామూలు దీంట్లో చెప్పారు. ఆయన ఎప్పుడు చెప్పినా అందులో మూడు భాగాలు ఉంటాయి, మళ్ళీ అదొక దానికి ఒక క్లారిఫికేషన్. అంటే మొదట వచ్చిన దాన్ని వాస్తవానికి మన వ్యాఖ్యాతలు మీడియా చాలా ఎక్కువగా చేయటం వల్ల వచ్చే సమస్య కూడా ఇది. ఆర్ఎస్ఎస్ పద్ధతులు తెలిసిన వాళ్ళకి ఎవరికైనా సరే ఇది ఏమాత్రం ఇలాగే ఉంటుంది, వాళ్ళు ముందు అలా మాట్లాడతారు, తర్వాత రకరకాలుగా సర్దుకుంటారు అన్నది అందరికీ తెలుసు. ఇది వర్క్ డివిజన్ వాళ్ళ మధ్య. ఇప్పుడు వాజ్పేయి తీవ్రంగా మాట మీన్ మధ్యవాది అయితే అద్వానీ తీవ్రవాదిగా మాట్లాడు తీవ్రంగా మాట్లాడుతుంటారు అని, లేదా మోదీ తీవ్రంగా మాట్లాడుతుంటే ఇంకొక నితిన్ గడ్కరీ మెతగ్గా మాట్లాడుతుంటారు. ఇవన్నీ వాళ్ళు చేసే పద్ధతులు. ఎప్పటికప్పుడు వాళ్ళే వాళ్ళే ప్రతిపక్షం, వాళ్ళే ఇటువైపు అన్న పద్ధతిలో భిన్న సంకేతాలు ఇచ్చి ప్రజలను గందరగోళపరచటము వాళ్ళకు ఒక వ్యూహం అది. ఇప్పుడు ఇంద్రేష్ కుమార్ మాట్లాడేదైనా, మోహన్ భగవత్ అయినా, ఆర్గనైజర్ వ్యాసమైనా అవన్నీ వాళ్ళ గ్రాండ్ డిజైన్లో భాగంగా సాగేవే కానీ వాటితో తలకిందులయ్యేదేమీ లేదు. ఇంకోటి, సీట్లు తక్కువ వచ్చాయి తప్పకుండా, ఆ మేరకు మెజారిటీతో మోదీ రాలేదు, మోదీ త్రీ జీరో అంతకుముందు అంత పవర్ఫుల్ కాదు, ఇవన్నీ ఒక విధంగా నిజం, పాక్షిక సత్యాలు. కానీ ఇప్పటికీ వాళ్ళ ఓట్లు నిలబెట్టుకున్నారు, వాళ్ళ ఆధిపత్యం అలాగే ఉంది, కీలక శాఖలు వాళ్ళ దగ్గరే ఉన్నాయి. నితీష్ కుమార్ కానీ చంద్రబాబు నాయుడు కానీ ఏదో పేచీ పెట్టగలుగుతారు అని చాలామంది భావించారు, కానీ అదేం జరగలేదు కదా, ఏ కీలక శాఖ వాళ్ళు వదిలిపెట్టలేదు కదా. కారణం ఏంటి అంటే దీని మీద కూడా ఉంది, మోదీ ఏదో ఒక విధంగా మెజారిటీ సమకూర్చుకుంటారు, ఎలా చేస్తారు అది అనేది ఒక పెద్ద ప్రశ్నగా మాత్రం ఉంది. కొంతమంది ఏమో ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ను, సిబిఐని ఉపయోగించడం వాళ్ళకి అలవాటే కదా, అవి ఉపయోగిస్తారు, అవి ఉపయోగిస్తే మరి మిత్రపక్షాలుగా ఉన్న వీళ్ళు దానికి అభ్యంతరం చెప్తారు కదా అని ఇంకొక ప్రశ్న కూడా. ఇది ఇది ఇంకొంతకాలం నడిచిన తర్వాత ప్రభుత్వం స్థిరపడి కుదురుకున్న తర్వాత ఈ ప్రక్రియ మొదలవుతుంది. ఏమైనా ఆర్ఎస్ఎస్కు బీజేపీకి మధ్యలో పొరపొచ్చాలు వచ్చాయన్న దాని మీద పెద్ద పెద్ద సిద్ధాంతాలు, కథనాలు మటుకు వాస్తవ ప్రాతిపదిక లేనటువంటివి అని మనం గుర్తించాల్సి ఉంటుంది. ఈ మధ్యలో ఈ దాగుడు మూతలు ఇది నడుస్తూనే ఉంటుంది. ఎప్పుడు అనేక సందర్భాల్లో అనేక రూపాల్లో ఉంటుంది. కొంతమంది ఆగుతారు, మళ్ళీ వస్తారు. ఇది ఇదంతా ఒక దీర్ఘకాల ప్రహసనం. ఇప్పుడు నిజానికి మోదీ ప్రభుత్వం నిలదొక్కుకోవడానికి ఆర్ఎస్ఎస్ ఎక్కువ ప్రాధాన్యత ఇస్తుంది. దాన్ని ఏమాత్రం డిస్టర్బ్ చేయడానికి వాళ్ళు ప్రయత్నించారు, కానీ మాకేం పెద్ద సంబంధం లేదు అనే ఒక సంకేతం ఇస్తుంటారు. తద్వారా మోదీ స్వతంత్రంగా ఉన్నాడు, అంతా ఈయనే చేస్తున్నారు అనే ఒక పిక్చర్ ఇస్తారు. ఇప్పుడు ఈరోజు మల్లికార్జున్ ఖర్గే కాంగ్రెస్ అధ్యక్షుడు ఆయన ప్రకటన చేశారు, ఈ ప్రభుత్వం ఎప్పుడైనా పడిపోవచ్చు అని. వెంటనే రామ్దాస్ అత్వాలే, తర్వాత ఇంకో బి జేడీయూ నాయకుడు వీళ్ళంతా ప్రకటనలు ఇచ్చారు, మీరు అనవసరంగా ఆశపడుతున్నారు, ఈ ప్రభుత్వం ఏం పడిపోదు, ఇది గట్టిగానే ఉంటుంది అని. క్రిస్టోఫర్ జఫర్లోట్ అని బీజేపీ చరిత్రను ఎప్పుడు బాగా ఫాలో అయ్యే ఒక రచయిత, విదే పాశ్చాత్య రచయిత, ఆయన చెప్తున్నాడు, ఒకవేళ మోడీ ఈ మిశ్రమ ప్రభుత్వాన్ని నడపడంలో ఇబ్బంది పడితే అప్పుడు ఆర్ఎస్ఎస్ మోదీని మార్చి మరొకరిని పెట్టడానికి కూడా వాళ్ళు ఏమి సంకోచించరు అని. మిత్రుడు పరకాల ప్రభాకర్ మోదీ ఆ విషయాలు వీటి మీద మాట్లాడుతున్నప్పుడు మోదీ మిశ్రమ ప్రభుత్వం నడపలేడు కాబట్టి ఒకటి రెండేళ్లలోనే ఆయన ప్రభుత్వాన్ని రద్దు చేసి మధ్యంతర ఎన్నికలకు వెళ్తారని కూడా ఆయన ఒక జోస్యం చెప్తున్నారు. అది కూడా అంత సులభం కాదు, ఎందుకంటే అధికారంలో స్థిరపడిన తర్వాత కండువాలు మార్పించడం, ఇతర పార్టీలను లీనం చేసుకోవటం కూడా బీజేపీకి బాగా తెలుసు. కాబట్టి మోదీ లేదా బీజేపీ ప్రభుత్వం ఏదో చాలా తలకిందులైపోతుందని కానీ, రెండోది ఆర్ఎస్ఎస్ ఏదో ఈ విషయంలో అసంతృప్తిగా ఉండి దూరం పెడుతుందని కానీ అనుకోవటానికి బలమైన ఆధారాలు ఏం లేవు. ఇవన్నీ కూడా కావాలని ప్రత్యర్థులను తికమకపరిచే ఎత్తుగడలు మాత్రమే.